Hello friends, welcome back to our channel. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన ఛానల్లో రాగి సంగటి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో సింపుల్ మెథడ్లో చెప్తాను. వీడియో లాస్ట్ వరకు చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా రైస్ని ఒక గంట గంటన్నర నానబెట్టుకోవాలండి. ఎందుకంటే అన్నం మెత్తగా ఉడకాలి కాబట్టి కొంచెం టైం పడుతుంది. సో నానబెట్టుకుంటే మనకి ఈజీగా అయిపోతుంది అనమాట. సో అందుకని నేనైతే హండ్రెడ్ గ్రామ్స్ రైస్ తీసుకున్నాను. సో హండ్రెడ్ గ్రామ్ ఒక కప్పు రైస్కి నాలుగు కప్పులు నీళ్ళు వేసుకోవాలండి. ఎందుకంటే అన్నము ఉడకాలి, ఈ పిండి కూడా కలిపి అందులో ఉడకాలి కాబట్టి. సో అందుకని నేను ఫోర్ గ్లాసెస్ వాటర్ తీసుకున్నాను. సో అన్నం అంతా మెత్తగా ఉడికిపోయిన తర్వాత రాగి పిండి హండ్రెడ్ గ్రామ్స్ రైస్కి ఫిఫ్టీ గ్రామ్స్ రాగి పిండి వేసుకొని ఇలా కలుపుకోవాలి. అలా కిందకి పైకి అలా కలుపుకుంటూ ఉంటే మనకి రాగి పిండి అనేది గడ్డ కట్టకుండా, అంటే ఉండల్లాగా రాకుండా ఈవెన్గా ఉడుకుతుంది అనమాట. ఈవెన్గా కలిసిపోతుంది. సో వెంట వెంటనే అలా తిప్పేస్తే మనకి అది రాగి పిండి అనేది అక్కడక్కడ ఉండిపోతుంది అనమాట. సో నిదానంగా చేసుకోవాలండి ఏదైనా చేసినప్పుడు, లేదంటే మనకి కొంచెం వేస్ట్ అనేది అవుతుంది అనమాట. సో చూసారా, ఒక పది నిమిషాలకు ఒకసారి అలా కలుపుతూ ఉంటే మనకి రాగి పిండి పైనుంచి కిందకి, కింద నుంచి పైకి ఉడుకుతూ ఉంటుంది. సో ఒకవేళ పిండి కానీ ఉడకలేదంటే కడుపు నొప్పి వస్తుందండి. అది ఎవరికైనా, పెద్దోళ్ళకైనా చిన్నోళ్ళకైనా కడుపు నొప్పి అనేది వస్తుంది. సో బాగా కలుపుతూ ఉండాలి. ఒక పది నిమిషాలకు ఒకసారి అలా కలుపుతూ ఉంటే మనకి రాగి పిండి తొందరగా ఉడికిపోతుంది. సో ఓపిక ఎక్కువ ఉండాలి ఏదైనా చేసేటప్పుడు. ఓపికగా ఇంట్రెస్ట్గా చేస్తేనే అది మంచి రిజల్ట్ అనేది వస్తుంది. అది ఏదైనా కానివ్వండి, వంటనే కాదు, మనం చేసే ఏ పనైనా సరే. సో అలా కలుపుతూ ఉండాలి. సో నేనైతే ఒక ఐదారు సార్లు అయితే కలిపానండి. మీ దగ్గర తెడ్డు ఉంటే తెడ్డుతో కలుపుకోవచ్చు. తెడ్డు అంటే తాటి ఆకుతో చేస్తారండి తెడ్డు మా ఊరు సైడ్ అయితే. నా దగ్గర అవేం లేవు. ఒక గట్టి కర్ర చెక్క ఇది గరిటె అయితే ఉందన్నమాట. సో నేను దాంతో ఇలా దాన్ని ఇలా యూస్ చేస్తున్నాను. సో అలా కలుపుకుంటూ ఉండాలి. కలుపుకుంటూ ఉంటే చూసారా ఈవెన్గా కలిసిపోయింది మనకి. రైస్లో రాగిపిండి చాలా చక్కగా కలిసిపోయింది. సో రైస్లో రాగిపిండి అయితే ఈవెన్గా కలిసిపోయింది. మళ్ళీ బాగా కలిపి స్టవ్ మీద పెట్టుకొని ఇంకా దించుకొని ఒక గిన్నెకి నీళ్ళు తడి చేసుకొని, అంటే నీళ్ళు తడిపేసి అందులో వేసుకొని ముద్దలు చేసుకొని ప్లేట్లో వేసుకోవడమే అనమాట. మీకు అలా ముద్దలు అవసరం లేదంటే ఇలా కూడా పెట్టుకొని తినొచ్చు. So choice is yours. So ఇది అనమాట వీడియో. పిల్లలకి మనం ఎంత మంచి హెల్తీ ఫుడ్ ఇస్తే అంత హెల్తీగా ఉంటారు. మనం వాళ్ళకి ఏదైనా ఇచ్చేది ఏమైనా ఉందా అంటే చదువు, హెల్త్ తప్ప ఇంకేమి ఇవ్వలేమండి ఈ రోజుల్లో. సో మా ఇద్దరు పిల్లలు కూడా చాలా చక్కగా తింటారు రాగి సంగటి. నేను అలా అలవాటు చేశాను. వీడియో లాస్ట్ వరకు చూసినందుకు thank you for watching. Video నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. Bye, take care.